Hello, hi, అందరికీ నమస్కారం అండి. నేను మీ యాంకర్ Lasya. చాలా రోజులు అయిపోయింది కదా, ఎలా ఉన్నారు మీరంతా? నేనైతే నా పర్సనల్ లైఫ్ లో విత్ my family చాలా అంటే చాలా బాగున్నాను, సూపర్ గా ఉంది నా లైఫ్. అండ్ చాలా మంది అడుగుతున్నారు, lasya మీరు ఎందుకు షోస్ చేయట్లేదు, ఎందుకు షోస్ కి రావట్లేదు అని. ఏం లేదండి, ఒక చిన్న బ్రేక్, త్వరలో మేము ముందుకు ఒక మంచి షోతో డెఫినెట్లీ వచ్చేస్తాను. పర్టికులర్లీ ఇప్పుడైతే నేను ఒక విషయం మీద మాట్లాడాలనుకుంటున్నాను. కొన్ని చిల్లర అండ్ చీప్ వెబ్సైట్లు ఏవైతే ఉన్నాయో, అన్ని వెబ్సైట్స్ గురించి నేను మాట్లాడట్లేదు. కొన్ని ప్రమోట్ చేసినవి ఉన్నాయి, కొన్ని మా మీద రూమర్ స్ప్రెడ్ చేసిన వెబ్సైట్స్ కూడా ఉన్నాయి. సో ఎప్పుడు కూడా నేను దేని మీద రియాక్ట్ అవ్వలేదు. ఇప్పుడైతే ప్రజెంట్ ఏదైతే వెబ్సైట్ ఉందో ఆ చీప్ వెబ్సైట్ నా పేరు వాడుకొని నా మీద ఒక రూమర్ స్ప్రెడ్ చేశారు. సో చూస్తున్నారు కదండి, మీ ముందే కనిపిస్తున్నాను, నేనే lasya అని. చాలా బాగున్నాను, చాలా ఆరోగ్యంగా ఉన్నాను. సో నాకు ఏమీ కాలేదు. అండ్ ప్రొఫెషనల్లీ అందరూ నాకు ఫ్రెండ్స్, అందరితో నేను బాగుంటాను, ఆ ఎవరితో ఏమి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, మేం మేం బాగుంటామండి. ఈ రాసే వాళ్ళు ఏదేదో రాసుకుంటూ ఉంటారు. ఆ సో త్వరలో మేము ముందుకు వచ్చేస్తాను. నన్ను
నాన్న ప్లీజ్ యశు.
యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి అగ్నిర్వామప ఆయతనం ఆయతనవాన్ భవతి. ఓం మాలికాధారణ ముహూర్తోస్తు శుభ ముహూర్తోస్తు. మాలికాధారణ ముహూర్త చప్పట్లు కొట్టాలండి. మాలికాధారణ ముహూర్తోస్తు ముహూర్తోస్తు. మాది కూడా ఒక ఫోటో కొట్టమ్మా, కొడతావా మా ఫోటో? మాది కూడా తెలంగాణ వాళ్ళు ఇద్దరు. అవును, అయిన తర్వాతనే కదమ్మా. ఫస్ట్ దండలు, దండల తర్వాత రింగ్స్.
పీట మీద
ఇక్కడ
లేదు, లాస్ట్ పీట ఎక్కి పీట ఎక్కి సరే.
సర్వమంగళ మాంగళ్యే శివే యోపాం పుష్పం వేదాః పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి చంద్రమ. ఇంకా చాలా ఉంది సార్ ముందర. సతాయించలేదు. యా ఏవం వేద యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. మాలికాధారణ ముహూర్తోస్తు శుభ ముహూర్తోస్తు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.